Hi hello friends, welcome back to my channel. ఈరోజు మనం జైన మతం అనే టాపిక్లో కొన్ని ప్రాక్టీస్ బిట్స్ ఒకసారి చూద్దాం. Pls friend's, ఈ ఛానల్ మీ అందరికీ యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నాను. చూస్తున్నారే కానీ అసలు సబ్స్క్రైబ్ చేయట్లేదు. చాలామంది వీడియోస్ చూసుకుంటూ వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు friends. Please like, share and subscribe. Vardhamana మహావీరుడు ఒక క్షత్రియుడు. కింది వాటిలో సరికానిది తెలపండి అని అడిగాడు. కింది వాటిలో సరికానిది ఏది? జైన మతం భారతదేశంలో మొదటి ప్రాచీన మతం. జైన మత గురువులను తీర్థంకరులు అంటారు. తీర్థంకరులు అంటే జీవన స్రవంతిని దాటడానికి వారధి నిర్మించేవారు. మొత్తం తీర్థంకరులు 24 మంది. ఇక్కడ సరికానిది గనక మనం చూస్తే జైన మతం భారతదేశంలో మొదటి ప్రాచీన మతం అనేది సరికానిది. కింది వాక్యాల్లో రిషభనాథుడి గురించి సరైనవి తెలపండి. చూడండి ఫ్రెండ్స్, ఇంతకుముందు క్వశ్చన్లనేమో సరికానిది అడిగాడు, ఇప్పుడేమో సరైనది అడుగుతున్నాడు. చూడండి, ఇక్కడ మొదటి తీర్థంకరుడు, ఇతడి ప్రస్తావన ఋగ్వేదంలో ఉంది. దక్షిణ భారతదేశంలోని అస్మక అనే ప్రాంతానికి చెందినవారు. ఇతడి చిహ్నం వృషభం. ఇతడి కుమారులు భరతుడు, బాహుబలి, కుమార్తె బ్రహ్మి. ఇక్కడ ఆన్సర్ గనక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా రిషభనాథుడి గురించి సరైనవి. నెక్స్ట్ క్వశ్చన్, వర్ధమాన మహావీరుడికి సంబంధించి సరైనవి తెలుపు. వర్ధమాన మహావీరుడికి సంబంధించి సరైనవి తెలపండి. ఇతడు 24వ తీర్థంకరుడు. వైశాలి సమీపంలోని కుందా గ్రామంలో జన్మించాడు. వర్ధమానుడు జ్ఞానత్రికా వంశానికి చెందిన క్షత్రియుడు. తండ్రి సిద్ధార్థుడు, తల్లి త్రిశాల. ఇక్కడ సరైనవి గనక మనం చూస్తే ABCD అనగా ఇక్కడ ఇవ్వబడిన అన్నీ కూడా సరైనవి. వర్ధమాన మహావీరుడు 42 ఏళ్ల వయసులో జ్ఞానోదయం పొందిన ప్రాంతం, నది వరుసగా. ఆన్సర్ జృంభిక, రుజపాలిక. వర్ధమాన మహావీరుడి బిరుదులు వాటి అర్థాల్లో సరికానిది. చూడండి, జతపరచాలి. బిరుదులు వాటి అర్థాల్లో సరికానిది. జీన, మహావీరుడు, నిర్గంధుడు, కేవలి. సో ఇక్కడ సరైన జతను గనుక మనం చూస్తే ఫస్ట్ ఆప్షన్ అనేది సరైన జత. కింది వాటిలో పంచవ్రతాల్లో లేనిది. ఆన్సర్ తపస్సు. జైన మత జైన మత పంచవ్రతాల్లో వర్ధమానుడు చేర్చింది? ఆన్సర్ బ్రహ్మచర్యం. వర్ధమాన మహావీరుడి దృష్టిలో ఆత్మకర్మ నుంచి విముక్తి పొందే స్థితి అంటే ఏమిటి? ఆన్సర్ కేవల స్థితి. కింది వాటిలో త్రిరత్నాల్లో లేనిది? ఆన్సర్ సమ్యక్ దృష్టి. కింది వాటిలో సరైనవి గుర్తించండి. సల్లేఖన వ్రతం, ప్రయోగ పద్ధతి. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడిన సల్లేఖన వ్రతం గురించి, ప్రయోగ పద్ధతి ఇచ్చిన ఇవి రెండూ కూడా సరైనవి. జైన మత గ్రంథాలను ఏమంటారు? అవి ఏ భాషలో ఉన్నాయి? చూడండి, జైన మత గ్రంథాలను ఏమంటారు? అవి ఏ భాషలో ఉన్నాయి? గ్రంథం, భాష. ఇక్కడ మనం చూస్తే అంగాలంటారు, అర్ధమా గద అనే భాషలో ఉన్నాయి. కింది వారిలో దిగంబరులు, శ్వేతాంబరుల నాయకులు వరుసగా? ఆన్సర్ భద్రబాహు, స్థూలబాహు. జైనమత సమావేశాలు అవి జరిగిన ప్రాంతాల్లో సరైనవి గుర్తించండి. జైనమత సమావేశాలు అవి జరిగిన ప్రాంతాల్లో సరైనవి గుర్తించండి అని అడిగాడు. మొదటి సమావేశం క్రీస్తుపూర్వం 3వ శతాబ్దంలో పాటలీపుత్రలో జరిగింది. రెండవ సమావేశం క్రీస్తు శకం 5-6వ శతాబ్దంలో వల్లభి గుజరాత్లో జరిగింది. ఇక్కడ సరైనవి కనుక మనం చూస్తే ఇవి రెండూ కూడా సరైనవి. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Subscribe చేయండి. కింది వాటిలో సరైనవి తెలపండి. సో సరైనవి అడిగాడు ఫ్రెండ్స్. గోమటేశ్వరుడు అంటే బాహుబలి. ఇది ఏకశిలా విగ్రహం. ఈ విగ్రహం కర్ణాటకలోని శ్రావణ బెలగొల వద్ద ఉంది. ఈ విగ్రహం ఎత్తు 57 అడుగులు. ఇక్కడ ఆన్సర్ కనుక మనం చూస్తే ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా సరైనవే. గోమటేశ్వరుడి విగ్రహం ఏ పర్వతాల్లో ఉంది? ఆన్సర్ చంద్రగిరి. జైనులు పూజించే స్త్రీ దేవతా విగ్రహం అది ఉన్న ప్రదేశం? ఆన్సర్ విద్యాదేవిన్ దిల్వారా ఆలయం. దిల్వారా దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఆన్సర్ రాజస్థాన్. దిల్వారా అనే జైన ఆలయం ఉన్న కొండలు? ఆన్సర్ మౌంట్ అబూ కొండలు. పరిశిష్ట పర్యన్ అనే గ్రంథం ఎవరు రచించారు? ఆన్సర్ హేమచంద్ర. జైన అశోకుడిగా పేరు పొందిన రాజు? ఆన్సర్ సంప్రతి. ఒడిశాలోని ఉదయగిరి, ఖండగిరి, స్కందగిరి వద్ద జైన క్షేత్రాలు నిర్మించిన రాజు? ఆన్సర్ ఖరవేలుడు. జైన మతంలోని శ్వేతాంబరులు, దిగంబరుల గురించి ప్రస్తావించిన చైనా యాత్రికుడు? ఆన్సర్ హుయాన్సాంగ్. పంచవ్రతాల్లో అపరిగ్రహం అంటే ఏమిటి?
ఆన్సర్ అవసరానికి మించి ఆస్తి కలిగి ఉండకూడదు. జైన మత మొదటి సమావేశానికి అధ్యక్షుడు? ఆన్సర్ స్థూలబాహు. Pls friend's, ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వాటిలో అజీవక మతం గురించి సరైనవి. దీని స్థాపకుడు గోశాల మక్కరీపుత్ర. దీనికి ఎలాంటి నియమ నిబంధనలు ఉండవు. ఇతడి సిద్ధాంతం ఉద్భేదవాదం. బిందుసారుడు ఈ మతాన్ని స్వీకరించారు. ఇక్కడ ఆన్సర్ ఇక్కడ ఇవ్వబడినవన్నీ కూడా అజీవక మతానికి సంబంధించినవి. చార్వక మత స్థాపకుడు? ఆన్సర్ అజిత కేశకంబలి. జైన కల్పసూత్రం రచించిన వారు? భద్రబాహు. జైనుల ప్రథమ తీర్థంకరుడు రిషభనాథుడు ఎక్కడ నిర్యాణం చెందాడు? ఆన్సర్ కైలాస శిఖర పర్వతం. రిషభనాథుడి గురించి ఇతిహాసం పురాణాల్లో ఏ అవతారం అని పేర్కొన్నారు? ఆన్సర్ బ్రహ్మ. జైన మత గ్రంథాల ప్రకారం 24 మంది తీర్థంకరుల కులం? ఆన్సర్ క్షత్రియులు. పార్శ్వనాథుడు జైన మతంలో చేర్చిన సిద్ధాంతం? ఆన్సర్ పైవన్నీ. రిషభనాథుడు వర్ధమాన మహావీరుల చిహ్నాలు వరుసగా? ఆన్సర్ ఎద్దు, సింహం. సాధ్వధం అంటే? ఆన్సర్ జైన మత వేదాంతం. Pls friend's, నేను మరొకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, చాలామంది ఈ ఛానల్ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. Please like, share and subscribe. అనేకాంతవాదం అంటే? జైన మతంలోని రెండు సిద్ధాంతాలు. ఏ రాష్ట్ర కూటరాజు సల్లేఖన వ్రతం చేసి మరణించారు? ఏ రాష్ట్ర కూటరాజు సల్లేఖన వ్రతం చేసి మరణించారు? ఆన్సర్ నాలుగో ఇంద్రుడు. రాజస్థాన్, గుజరాత్లలో ఎక్కువగా ఉన్న మతం? ఆన్సర్ జైనం. సల్లేఖన వ్రతం ఏ మతానికి చెందింది? ఆన్సర్ జైన మతం. జైన మతస్థులు వాసుదేవుడికి దగ్గరి చుట్టంగా ఎవరిని భావిస్తారు? ఆన్సర్ పార్శ్వనాథుణ్ణి. ఇవి ఫ్రెండ్స్ జైన మతంలోని కొన్ని ప్రాక్టీస్ బిట్స్. మరికొన్ని ప్రాక్టీస్ బిట్స్తో మరొక వీడియోలో కలుద్దాం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని భావిస్తున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. Thank you very much friends.